పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా మతోన్మాదాన్ని నిరసిస్తూ అదే సమయంలో బీజేపీ విధానాలను ఖండిస్తూ mangalagiriలో మంగళవారం సాయంత్రం ప్రజా సంఘాలు ర్యాలీ నిర్వహించాయి. ఓ రిపోర్ట్. బీజేపీ దుష్ట ప్రయత్నాలు తిప్పికొట్టాలని, దేశ సమగ్రత పరిరక్షణకై వామపక్షాలు, లౌకికవాదులు, మేధావులు సంఘటితంగా ఉండి తిప్పికొట్టాలని సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాశం రామారావు అన్నారు. పహల్గాంలో ఉగ్రవాద దాడికి వ్యతిరేకంగా మతసామరస్యం, దేశ సమగ్రత పరిరక్షణకై మంగళవారం సాయంత్రం mangalagiri అంబేద్కర్ సెంటర్లో C P M, C P I, C P I M L, S C S T atrocity act పరిరక్షణ committee, pastors association, Congress party, ముస్లిం ధార్మిక సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమైక్యత సభ ర్యాలీ జరిగింది. సభకు సిపిఎం పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్, సిపిఐ పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, సిపిఐ ఎంఎల్ నాయకులు కె కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సభలో రామారావు మాట్లాడుతూ పహల్గాంలో ఉగ్రవాదుల దాడులను దేశవ్యాప్తంగా వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ లౌకిక పార్టీలు ఖండించడం జరిగిందని అన్నారు. ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది టూరిస్టులను చంపడం దారుణమని అన్నారు. నిఘా వర్గాలకు ఉగ్రవాద చర్యలు ముందే తెలిసి హెచ్చరించినప్పటికీ ప్రభుత్వం తగు చర్యలు తీసుకోలేదని విమర్శించారు. యుద్ధం చేస్తున్నామని చెప్పి పాకిస్తాన్ ఆక్రమిత ఉగ్రవాద సంస్థలపై దాడులు చేయడం జరిగిందని అన్నారు. ఆ దాడుల్లో పహల్గాంలో టూరిస్టులను చంపిన ఉగ్రవాదులు ఉన్నారా అని ప్రశ్నించారు. దేశ ప్రజలకు వాస్తవాలు చెప్పడం లేదని విమర్శించారు. ముస్లిం అంటేనే ఉగ్రవాదులను బీజేపీ, దాని అనుబంధ పరివార సంఘాలు మాట్లాడడం సబబు కాదని అన్నారు. మణిపూర్లో రెండు వందల యాభై మంది హత్యలు, అత్యాచారాలకు గురైన సంఘటనలు ఉన్నాయని అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆ ప్రాంతాన్ని ఇంతవరకు సందర్శించలేదని విమర్శించారు. రెండు మూడు నెలల్లో కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు ఉండడం వలన ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని విమర్శించారు. పహల్గాంలో ఉగ్రవాదుల దాడులు చనిపోయిన వారిని పరామర్శించకుండా ప్రధాని నరేంద్ర మోడీ బీహార్ ఎన్నికల ప్రచారంలో ఉన్నారని విమర్శించారు. కాల్పుల విరమణ జరిగిన విషయాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడాన్ని విమర్శించారు. సిపిఐ గుంటూరు జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్ మాట్లాడుతూ దేశంలో ప్రస్తుతం సమైక్యతకు ముప్పు వాటిల్లుతోందని అన్నారు. సంఘ పరివార శక్తులు సంఘ పరివార శక్తులు దేశాన్ని మతాల వారీగా విభజించడానికి ప్రయత్నిస్తోందని విమర్శించారు. ఉగ్రవాదుల దాడిలో కొంతమంది హిందువులను, ముస్లిం సోదరులు కొంతమందిని తమ ప్రాణాలను అడ్డుపెట్టి కాపాడడం జరిగిందని అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడింది కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీలేనని అన్నారు. ఇంకా ఈ సభలో J A C convener M D Yusuf, Congress party నాయకులు K Jeevan Sagar, S C S T atrocity act పరిరక్షణ కమిటీ రాష్ట్ర కార్యదర్శి కె రామారావు, క్రైస్తవ సంఘాల ప్రతినిధులు B Raviprakash, P Timothy, C P I నియోజకవర్గ కార్యదర్శి చిని తిరుపతయ్య, సిపిఎం సీనియర్ నాయకులు జేవి రాఘవులు, పి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ సెంటర్ నుండి గౌతమ్ బుద్ధ రోడ్డు మీదుగా హాస్పిటల్ రోడ్, గాలిగోపురం మీదుగా మెయిన్ బజార్, షాదు సోడా సెంటర్, పూల మార్కెట్ సెంటర్ మీదుగా మిద్దె సెంటర్ వరకు ర్యాలీ జరిగింది.
అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర మనం ఈ సభని సమైక్యత సభ, సమైక్యత ర్యాలీ అనే పేరుతోటి నిర్వహించుకుంటా ఉన్నాం. ఇవాళ సమైక్యతకి ముప్పు వాటిల్లుతున్నదనేటటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అయితే ఎవరైతే సమైక్యతని, లౌకిక వ్యవస్థని కాలరాస్తా ఉన్నారో వాళ్లే సమైక్యత అని రకరకాల మాటలు సంఘ్ పరివార్ శక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ కాశ్మీర్లో జరిగినటువంటి, పహల్గాంలో జరిగినటువంటి దాడి అమానవీయం. దాన్ని ఏ ఒక్కళ్ళు కూడా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై ఏడు కోట్ల మంది ఖండించారు. అదే సందర్భంలో కాశ్మీర్లో దాడిలో పాల్గొన్నటువంటి ఎవరైతే ఉగ్రవాద ముస్లిం సంతతికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో ఆ ముస్లిం ఉగ్రవాదుల పైన టూరిస్టులను కాపాడటం కోసం వాళ్ళపైన తిరగబడి ప్రాణాలు అర్పించింది కూడా ముస్లింలేననేటటువంటి విషయాన్ని మనం చెప్పాల్సినటువంటి అవసరం ఇవాళ మన ముందున్నది.
నా భార్యని రక్షించుకోలేకపోయానన్నారు. ఏమండి, తర్వాత మీరేం చేస్తున్నారు? నేను ఒకటే చెప్తున్నాను, వామపక్షాల సార్ గారికి, రామారావు గారికి, జంగాల అజయ్ కుమార్కి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ పార్టీ వస్తే ఇక్కడ మనం ఇలా కూడా కూర్చోలేము. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడే రాజ్యాంగాన్ని వాళ్ళు సగం ఇచ్చేసారు. ఎక్కడో నార్త్లో జరుగుతుంది అంటున్నారు మీరు. ఇక్కడ పిఠాపురంలో దళితుల్ని ఊరు బయటకు వదిలేశారు. అక్కడ ఎవరండి కాన్స్టిట్యూషను? ఒక్క మాటైనా మాట్లాడారా? ఏ దళితులు మనుషులు కారా? ఈ దేశంలో జంతువుకున్న ప్రేమ మనుషులకు లేదండి. తర్వాత మొన్నే తిరుపతిలో ఒక జేమ్స్ అనే అతన్ని బాగా కొట్టి ఇచ్చేశారు. ఏంటి, ఎటు తీసుకెళ్తున్నారు మీరు భారతదేశాన్ని? అసలు నక్సలైట్లు అయ్యారు అంటే వాళ్ళ హక్కులు వాళ్ళకి దొరికితే ఎందుకు అవుతారండి వాళ్ళు? ఇవాళ చనిపోయి, మనిషి చనిపోయినా కూడా వాళ్ళ శవాలు ఇవ్వమంటే ఇవ్వట్లా. ఇవాళ నారాయణ గారు ఒకటే రాశారు, తర్వాత రామకృష్ణ గారు కూడా రాశారు లెటరు, ఆ ఇచ్చేయండి మీరని. కోర్టు చెప్పినా కూడా చచ్చిపోయిన మనిషికి కూడా మీరు ఇవ్వటానికి వెనకాడుతున్నారు.
ఈరోజు mangalagiriలో వామపక్షాలు, కాంగ్రెస్, ఇతర అనేక దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ శాంతి ర్యాలీ జరుగుతూ ఉంది. దేశ సమైక్యత, సమగ్రతని కాపాడాలని, మతోన్మాదం నశించాలని కోరుతూ ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, మన కాశ్మీర్లో పెహల్గామ్ అనేటువంటి ప్రాంతంలో ఉగ్రవాదులు ఇరవై ఆరు మందిని మట్టుపెట్టారు. ఆ తర్వాత అనేక ప్రాంతాల్లో, పాకిస్తాన్లోనూ ఆక్రమిత కాశ్మీర్లోనూ తొమ్మిది ప్రాంతాల్లో మన సైన్యం దాడి చేసి ఉగ్రవాదుల్ని హతం చేస్తామని చెప్పేసి చెప్తా ఉంది. అది మంచిదే. ఉగ్రవాదం అనేటువంటి దాన్ని వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ, ఇతర ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. మేము కోరేది ఏంటంటే, భారతదేశంలో ఉగ్రవాదులను చంపినటువంటి దాని మీద, యుద్ధం మీద ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలా. మీ మన ఉగ్రవాదులు ఎవరు, ఆ ఉగ్రవాదులు ఎవరిని చంపారు, ఆ ఉగ్రవాదులు చంపినటువంటి ఉగ్రవాదులు మనం పట్టుకున్నామా లేవా అనేటువంటి చూసే పని అయితే, మేము కూడా వంద మంది ఉగ్రవాదులను చంపామంటున్నారని చెప్పేసి తప్ప మనల్ని చంపినటువంటి, ప్రజలను చంపినటువంటి ఉగ్రవాదులను ఒక్కరు కూడా పట్టుకోలేదు. ఇది ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
mangalagiriలో సమైక్య శాంతి ర్యాలీ జరుగుతుంది. ఈరోజు మన దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక ప్రజలని మతోన్మాదంతో రెచ్చగొడుతూ వివిధ కులాలు, వివిధ మతాలతో జీవిస్తున్నటువంటి లౌకిక ప్రజాస్వామ్యమైనటువంటి భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం జరుగుతున్నటువంటి ఈ యొక్క విధానం తప్పితే ఎక్కడ కూడా దేశ సమైక్యత కోసం.